శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సరంలో ఈ రెండు వేల ఇరవై ఐదులో ఆఖరి నెలగా అని చెప్పుకోవచ్చు. ఆంగ్ల సంవత్సరంలో ఆఖరి నెల డిసెంబర్ ఒకటి నుండి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఈ నెలంతా కూడా ఈ ద్వాదశ రాశులకి ఎలా ఉన్నాయి, రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి. ప్రతి ఒక్కరికి కూడా జాతకం అంటే ఒక నమ్మకం. నాకు ఈ నెల వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, నాకు ఆర్థికంగా ఎలా ఉంటాను, నా కుటుంబం ఎలా ఉంటుంది, ఇలాంటి ఎప్పటికీ ఒక కన్ఫ్యూషన్స్తోనే అందరూ ఉంటూ ఉంటారు. ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా గోచార గ్రహస్థితులు అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని గణించి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు చెప్తున్నట్టు ఈ జాతకం మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది. మీ యొక్క date of birth, time of birth ద్వారా మీరు తెలుసుకుంటే సంపూర్ణమైనటువంటి జాతకం అప్పుడు సంపూర్ణ జాతకంగా ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, ప్రతి టీవీ ప్రతి ఒక్క ఎపిసోడ్లోనూ చెప్తూ ఉంటాను నేను, జాతకం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్మండి, మీ నమ్మిన దైవాన్ని నమ్మండి, అయ్యప్ప స్వామి గారు నమ్మండి, అన్ని రకాలుగా మేలు జరుగుతుంది. మా ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు. మీరందరూ కూడా క్షేమంగా ఉండాలని ప్రార్థిస్తున్నాను. మా ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి కార్యక్రమాలన్నింటినీ ఒక్కసారి అలా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. శరణమయ్యప్ప. గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని ద్వాదశ రాశుల్లో ఎనిమిదవ రాశి అయినటువంటి vruchika rasi మిత్రులారా, ఈ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉండబోతుంది అంటే, vruchika rasi అనగానే ఒక అనుభూతి. చాలామంది ఈ vruchika రాశికి అదృష్టం లేదేమో, ఎప్పుడు కష్టాలు పడుతుంటారు. గట్టడి మంచి రోజులు రాబోతున్నాయి vruchika rasi మిత్రులారా, మీకు అన్ని మంచి రోజులే రాబోతున్నాయి అతి త్వరలో. కాస్త ఒక చిన్న పుండు తగిలింది అనుకోండి, అది గాయం ఆరడానికి టైం పడుతుంది కదా, ఆ టైం వచ్చేసింది. మీకు మంచి రోజులు రాబోతున్నాయి. గట్టడి, నమ్మండి, నమ్మండి విశ్వాసంతో. సూర్య భగవానుడు మొదటి స్థానంలోనూ, కుజుడు పదకొండవ స్థానంలోనూ, బుధుడు మొదటి స్థానంలో, గురువు ఆరవ స్థానంలోను, శుక్రుడు పన్నెండవ స్థానంలో, శని నాలుగో స్థానంలో. శని వచ్చేసి వెళ్ళిపోయాడు, మీకు నాలుగు నుంచి వచ్చేసి వెళ్ళిపోయాడు చక్కగా. రాహు ఐదో స్థానంలో, కేతు పదకొండవ స్థానంలో ఉన్నాడు. ఈ గోచార గ్రహస్థితిని పట్టుకుంటే మిక్స్డ్ ప్లస్ గ్రేట్ అనే రకంగా చెప్పచ్చు. ఈ నెల అంతా కూడా మీకు చాలా బాగుంటుంది. ఉద్యోగస్తులకి కొత్త బాధ్యతలు, కొత్త అవకాశాలు, మీ పని మీద మంచి అభిప్రాయం వస్తుంది సమాజంలో. ఇరవయో తారీఖు తర్వాత సుపీరియర్ సపోర్ట్ దొరుకుతుంది, మంచి అవకాశం ఉన్నాయి. అన్ఎంప్లాయ్మెంటెడ్ వాళ్ళకి అందరికీ కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉన్నాయి. అప్రిషియేషన్ అనేది వస్తుంది, తీసుకోవచ్చు. ఒత్తిడి ఉంటుంది నెల మొదటి భాగంలో, స్ట్రెస్ ఉంటుంది. అయినా మీ యొక్క చిన్న చిన్న మీ మాటలు పొరపాటు, మీకు ఒకటే శత్రువు అంటే మీ నాలిక, ఆ మాట దారకండి, మాట పొరపాటు పడకండి, జాగ్రత్తగా ఉండండి. వ్యాపారంలో తీసుకుంటే భారీ లాభాలు, కొత్త కస్టమర్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. బిజినెస్ ఎక్స్పాన్షన్కి శుభ సంకేతాలు వస్తాయి. ఫ్యామిలీ బిజినెస్లో సపోర్ట్ దొరుకుతుంది. పెద్ద డీల్స్ కుదురుతుంది. మంచి మంచి అవకాశాలు ఉన్నాయి. డిసిషన్స్లో తడబాటు ఉండకండి. పార్ట్నర్షిప్లో ఈగో ఇష్యూస్ వచ్చే అవకాశం ఉన్నాయి. అవన్నీ కూడా జాగ్రత్త పడండి. ఇంకా ఆర్థికంగా సెకండ్ హాఫ్ ఇన్కమ్ స్ట్రాంగ్గా ఉంటుందని కూడా చెప్పచ్చు. పెండింగ్ మనీ తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. పెద్ద ఫైనాన్షియల్ గెయిన్స్ వస్తాయి. ల్యాండ్ ప్రాపర్టీ నుంచి స్మాల్ బెనిఫిట్స్ పొందే అవకాశాలు ఉన్నాయి. లగ్జరీ ఖర్చులు పెరుగుతాయి. హెల్త్, వెహికల్ మీద ఖర్చు పెరుగుతుంది. ట్రావెల్ ఎక్స్పెన్సెస్ పెరుగుతుంది. చక్కగా ఉంటుంది. ఓ రకంగా క్రయ విక్రయాలు రియల్ ఎస్టేట్లో చాలా బాగుంటుందని చెప్పొచ్చు. కాన్స్ట్రక్షన్స్ ఆఫ్ వర్క్ రీస్టార్ట్ చేసుకోవచ్చు. రెంటల్ ఇన్కమ్ అనేది పెరుగుతుంది. హౌస్ రిపేర్స్ అవన్నీ, వెహికల్ రిపేర్స్ ఏమైనా ఉంటే కూడా ఈ నెల మీరు బాగా చేసుకుంటారు. స్వయం ఉపాధి వాళ్ళకి మంచి అవకాశం, కస్టమర్ పెరుగుతారు, ఆదాయం స్టేబుల్గా ఉంటుంది, న్యూ క్లయింట్స్ వస్తారు, సోషల్ సపోర్ట్ దొరుకుతుంది, ఫేమ్ ఇంక్రీజ్ అవుతుంది, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి మంచి అవకాశం కూడా చెప్పచ్చు. విద్యార్థులకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి అవకాశాలు ఉన్నాయి. గురు భగవానుడి యొక్క అనుగ్రహంతో, క్రమశిక్షణతో మంచి టీచర్ సపోర్ట్ కూడా దొరికే అవకాశాలు బాగా ఉన్నాయి. ఇంకా డిసిషన్స్గా ఉండేటప్పటికి జాగ్రత్తగా ఉండాలి. సోషల్ లైఫ్లో కొంచెం దూరంగా ఉండండి. ఈ యొక్క ఫేస్బుక్, ఇన్స్టా వీటిలో, వాట్సాప్లో కొంచెం అయినా మీ యొక్క కామెంట్స్ కొంచెం జాగ్రత్తగా ఉండండి. మొదటి పది రోజులు బాగా ఫోకస్ చేయాలి. ఇంకా విదేశీయ ఉద్యోగం, వ్యాపారం, చదువు గురించి వచ్చేసే వాళ్ళకి మంచి ఛాన్సెస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. జాబ్ వీసా పాజిటివ్గా ఉంది. ట్రావెల్ డాక్యుమెంట్స్ అన్నీ క్లియర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. డిలే ఇన్ ట్రావెల్స్ మాత్రం వచ్చే అవకాశం ఉన్నాయి. ఎక్స్ట్రా ఎక్స్పెన్సెస్ డ్యూరింగ్ మీ యొక్క ప్లానింగ్లో ఖర్చు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రేమికుల మధ్య అండర్స్టాండింగ్ పెరుగుతుంది, పార్ట్నర్ సపోర్ట్ దొరుకుతుంది. మీ యొక్క సీక్రెట్ రిలేషన్ ఫ్యామిలీకి బయటపడిపోతుంది. పోయి వాళ్ళతో కూర్చొని మాట్లాడి చక్కగా పెళ్లి చేసుకోండి. చక్కగా మిస్అండర్స్టాండింగ్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అన్నసరి డౌట్స్ ఒకరి మీద ఒకరు పెట్టుకోకండి, అది జాగ్రత్త. ఆర్గ్యుమెంట్స్కి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. దంపతులు, భార్యాభర్తలు ఒకరొకరు కూర్చొని మాట్లాడుకోండి. ఫ్యామిలీ టెన్షన్స్ ఉన్నా కూడా అన్నదమ్ములు, అక్క చెల్లెలు అందరూ కూడా ఇన్లాస్ అందరూ కూర్చొని మాట్లాడి స్ట్రెస్ని తెరవేసుకోండి. ఏమైనా కోర్టు కేసెస్ ఏమైనా ఉంటే కూడా రాజీ పడి తీసుకోండి. లీగల్ ఇష్యూస్ వచ్చే చిన్న చిన్న అవకాశాలు ఉంటే జాగ్రత్త పడండి. పిల్లల పైన దృష్టి పెట్టండి. చదువులో యావరేజ్గా ఉన్న పిల్లల్ని కూడా మీరు కూర్చొని మాట్లాడిన వాళ్ళతో కాంపిటీషన్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ చేయండి పిల్లల్ని. ఆరోగ్యం పట్ల ఈ యొక్క డైజెషన్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. స్ట్రెస్ ఉంటుంది. కళ్ళు, చెవులు ఇవన్నీ కూడా ఇబ్బంది వచ్చే అవకాశాలు ఉన్నాయి. చిన్న చిన్న గాయాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. హెల్త్ డిసెంబర్ ఇరవై తర్వాత బాగుంటుంది. మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి ప్రార్థన చేయండి. అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేయండి. శని భగవాన్ని ప్రార్థన చేయండి. బ్లూ కలర్ ఆర్ బ్లాక్ కలర్ను వాడడానికి ప్రయత్నం చేయండి. లక్కీ నెంబర్ తొమ్మిది అని చెప్పచ్చు. ఇంకను మీ వ్యక్తిగత వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను దేవుడి ముందర వెలిగించండి. చాలా మంచి జరుగుతుంది మీకు. అన్ని రకాలుగా కూడా మీరు మేలుగా ఉంటారు. చంద్రాష్టమం ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు పది గంటల పదిహేను నిమిషాల నుండి ఏడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల రాత్రి వరకు చంద్రాష్టమం ఉంటుంది. రెండున్నర రోజులు కాస్త జాగ్రత్తగా ఉండాలి.
సంతకం పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలి అని అనుకుంటున్నారు, మీరు అపాయింట్మెంట్ మీ యొక్క అపాయింట్మెంట్ తీసుకోవాలి అనుకుంటున్నారు గురుగారి దగ్గర అంటే మీ పేరు, date of birth, time of birth, place of birth మా number nine triple zero triple seven one four నైన్కి వాట్సాప్ చేయండి, కాల్ చేయకండి. విజయోస్తు.